హాయ్ హలో వ్యూవర్స్, మనం ఇప్పుడు వచ్చింది సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాల గ్రామం. ఈ పొన్నాల రావడం పొన్నాల గ్రామానికి రావడానికి గల కారణం ఏంటంటే పొన్నాల గ్రామ చెరువు గ్రామ చెరువు కబ్జాకు గురైందని చెప్పి మన దగ్గరకు ఒక అప్లికేషన్ రావడం జరిగింది. ఈ అప్లికేషన్ యొక్క వివరణ పూరితంగా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకొని మనం ఇక్కడికి వచ్చినాము. దీంట్లో విషయం వచ్చేసి ఏంటంటే ఇక్కడ భూమి బఫర్ జోన్లో ఆర్ ఎఫ్టీఎల్లో రెండిట్లలో ఉన్నది అనే విషయంలో మనకు మన దగ్గరికి అప్లికేషన్ వచ్చింది. ఎందుకు ఈ అప్లికేషన్ వచ్చిందంటే ఇక్కడ పక్కనే తన వ్యవసాయ భూమి ఉంది. తన వ్యవసాయ భూమికి ఇక్కడ చెరువును ఆక్రమితం చేసిర్రు. ఇక్కడ చెరువు నిండితేనే మా వ్యవసాయ భూములకు నీరు రావడం జరుగుతుందని చెప్పి తను చెప్పడం జరిగింది. అయితే దీనిలో విషయం వచ్చేసి ఏంటంటే ఇక్కడ రెండు వేల ఇరవై రెండు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ వరకు దీని యొక్క ఈ భూమి యొక్క ట్రాన్సాక్షన్స్ అనేది పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది వ్యవసాయ భూమి నుంచి మొత్తం పూర్తిగా నాన్ అగ్రికల్చర్గా మార్చేసి దీన్ని ప్లాట్లు కొట్టడం జరిగింది. దీని జరిగినప్పుడు కూడా అక్కడ అధికారులకు ఈ విషయం ఇది ఎఫ్టీఎల్ భూమిగా నిర్ధారణకు వచ్చినా కానీ దీన్ని ఎఫ్టీఎల్ కిందికి ఎంచి నాన్ అగ్రికల్చర్గా మార్చేసి వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. ఇది ఆర్డర్ కాపీ ఇచ్చిన తర్వాత దీన్ని ఇంతగానో మార్చిన తర్వాత కూడా వీళ్ళు ఎందుకు ఇంతగానో స్పందిస్తలేరు? అప్పుడున్న ఆ ప్రభుత్వంలో ఇటువంటి ఆక్రమిత భూములను చేయడానికి అధికారులు ముందంజలో ఉన్నారా, లేకుంటే ఈ పైసలు ఇచ్చి ఆ అధికారులకు ముడుపులు చెల్లించి తమకంటూ తమ అధికారాన్ని చెలాయించుకోవడానికి ఈ భూ ఈ లిటిగేషన్లో ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా అనేది మనకు తెలియదు. కానీ ఇప్పటికైతే చూసుకుంటే ఏంటంటే ఇక్కడ నిన్న కురిసిన వానకు మొత్తం రాత్రి రాత్రికి కురిసిన వానకి ఇక్కడ గోడ కూడా వాళ్ళ వాళ్ళు కట్టిన అది రాత్రికి రాత్రి కట్టిన గోడ ఉన్నట్టున్నది. ఇది మొత్తం కూలిపోయింది. ఇక్కడ మొత్తం ఇక్కడ చూసుకుంటే మొత్తం ఇక్కడ ప్లాట్ మొత్తం ఇక్కడ చెరువు ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వెనకాల నుంచి చూసుకుంటే కూడా ఇక్కడ చెరువు మొత్తం ఈ భూమి వరకు రావడం జరిగింది. ఇది ఎఫ్టీఎల్ భూమి అని కొందరు ఊర్లో మనం మనం పొన్నాల గ్రామంకి వెళ్ళి విచారణ చేయగా ఇది ఖచ్చితంగా ఎఫ్టీఎల్ భూమిలో ఉంటుందని కొందరు, బఫర్ జోన్ అది మొత్తం పూర్తిగా ఇదైతే చెరువు భూమి అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి దీనికి అధికారులు ముందంజలో ఉండి ఇది ఎఫ్టీఎల్ భూమి నిర్మి ఎఫ్టీఎల్ భూమి ఆ చెరువు సంబంధిత భూమి ఎంతవరకు ఉందో దానిని అక్కడి వరకు క్లియర్ చేసి దీనిని ఆ ఆక్రమితదారుల నుండి భూ కబ్జాదారుల నుండి దీన్ని రిలీజ్ చేస్తారా లేదా అన్నది మనం విషయం చూసుకోవచ్చు. మరొక గురించి కూడా మనం క్లియర్ అయిన ఆధార్ ఖచ్చితమైన ఆధారాల గురించి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాము. ఇంకొద్ది రోజుల్లో ఈ ఖచ్చితమైన ఆధారాలు మనకు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం క్లియర్గా ఎంత మట్టుకు ఎఫ్టీఎల్ చెరువు సంబంధిత భూమి ఆక్రమించారు, ఎవరు ఆక్రమించారు, ఎందువలన ఆక్రమించారు, ఈ ఆక్రమణకు గురైన ప్రాంతం ఎంత, అసలు దీనిలో నిర్మాణిత ఏ ఎవరు ఏ అధికారి నుంచి ఏ అధికారి వరకు దీంట్లో నిధులు తీసుకొని దీనికి పర్మిషన్ ఇచ్చిర్రు అనేది మనం మన ఛానల్ ద్వారా పూర్తిగా రావడం జరుగుతుంది. ప్రజలారా చూస్తూనే ఉండండి T D thirty six news channel.